Divine sign దైవ సంకేతం మంగళవారం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఫిలిప్పి నాలుగు పంతొమ్మిది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈనాటి దైవాంశము దేవుడు తన ఐశ్వర్యము చొప్పున. సామెతలు పది ఇరవై రెండు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. క్రీస్తు యేసు తన సమృద్ధి అయిన ఐశ్వర్యము చొప్పున మహిమలో మన భౌతిక అవసరాలు మాత్రమే కాక మన ప్రతి ఆత్మ సంబంధమైన అవసరములను కూడా తీర్చుతాడని తెలిపే వాక్య భాగం ఇది. ఈ వాక్యం పౌలు తన జైలు జీవితంలో ఫిలిప్పి సంఘము వారు చేసిన ఆర్థిక సహాయాన్ని స్వీకరించిన తర్వాత వారు ఉదారంగా ఇవ్వడాన్ని ప్రోత్సహిస్తూ చెప్పిన వాక్యం ఇది. దేవుని ఆశీర్వాదమే నిజమైన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇది సంతోషాన్ని, శ్రేయస్సును కలిగిస్తుంది. నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఇది ఆయన తన చిత్త ప్రకారంగా అనుగ్రహించే ఆశీర్వాదము. మానవ ప్రయత్నాల ద్వారా వచ్చే సంపదపై ఆధారపడుట కంటే దేవుని ఆశీర్వాదం వలన కలిగే ఐశ్వర్యముపై ఆధారపడాలని తెలుపుచున్న వాక్యం ఇది. ప్రతి విధమైన ఆశీర్వాదం క్రీస్తులోనే ఉంది. దేవుని కృప వలన క్రీస్తు ద్వారా విమోచన, పాప క్షమాపణ మనకు లభించుట ద్వారా పరలోక సంబంధమైన, ఆత్మీయ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఎఫెసీ ఒకటి మూడు. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. దేవుడు మనల దీవించి తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చుటకు తన కృపను చూపునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ఆశీర్వాదము చేత ఐశ్వర్యమునిస్తున్నందుకు నీకు మా వందనములు. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మాకు అనుగ్రహించినట్లు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.